కాంగ్రెస్ నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు రేపు నామినేషన్ వేస్తున్నారు. దాని సందర్భంలో రేపు ముఖ్యమంత్రి గారు ఆదిలాబాద్లో అక్కడ క్యాండిడేట్ ఆ నామినేషన్ వేసి ఆదిలాబాద్ నుంచి డైరెక్ట్గా నిజామాబాద్కి 12:31 లోపల నిజామాబాద్కు రాబోతున్నారు. మరి ఇక్కడ నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ రూరల్, బోధన్ ఇది చాలా దగ్గర కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. అక్కడ నుంచి కాంగ్రెస్ ముఖ్యమైన నాయకులకు, కార్యకర్తలకు, బూత్ కమిటీ మెంబర్లకు, ఎన్ఎస్యూఐ, యూత్ కాంగ్రెస్, సేవాదల్, మహిళా కాంగ్రెస్తో సహా డ్వాక్రా మహిళలకు కూడా మీ ద్వారా అపీల్ చేస్తున్నాము. ప్రతి కాంగ్రెస్ నాయకుడు ఇది నా ఫంక్షన్, ఇది నా ముఖ్యమంత్రి వస్తున్నారు, దీనికి విజయవంతం చేయాలా, నామినేషన్లో పాల్గొనాలని అనుకొని మీరందరు రావాలని మీ అందరికీ అపీల్ చేస్తున్నాను. All frontal organisation and Congress party వాళ్ళందరూ ఈ దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొనాలా. ఇంక్లూడింగ్ ఈ 5 కాన్స్టిట్యున్సీ కాకుండా పార్లమెంట్లో ఉన్న మన జగిత్యాల అండ్ అది ఇట్లనే పక్కకున్న కామారెడ్డి కాన్స్టిట్యున్సీ, ఎల్లారెడ్డి కూడా దగ్గరనే ఉన్నారు. అందరు కూడా యావత్ వాళ్ళు ఇక్కడికి పాల్గొని ఈ సీఎం గారి, ఈయన అన్నగారి విజయ నామినేషన్ కార్యక్రమానికి విజయవంతం చేయాలి.